ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఈరోజు నవంబర్ మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ప్రస్తుతము నవంబర్ నెల అంటే కార్తీక మాసం నడుస్తూ ఉంటుంది. కార్తీక మాసం విశేషంగా శివుడి పూజకి, విష్ణుమూర్తి పూజకి కూడా చాలా ముఖ్యమైన మాసంగా, ఇద్దరు హరిహరులు ఇద్దరికి సంబంధించిన మాసంగా కార్తీక మాసాన్ని చెప్పుకుంటాము. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశిలో ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు ఉంటాయి అన్నమాట. అయితే కుంభరాశికి అధిపతి శని. అయితే ఈ కుంభరాశిని లగ్నంగా చేసుకుంటే గ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయంటే కుంభరాశిలో రాహు ఉన్నారు. రెండో ఇంట్లో అంటే మీనంలో శని వక్రించి ఉన్నారు. తర్వాత మిథున రాశిలో ఉండేటటువంటి గురువు అతిచారం వల్ల కర్కాటకంలోనికి వెళ్ళారు. ఎప్పుడు? అక్టోబర్ 20వ తారీఖున. అప్పటి నుంచి నవంబర్ అంతా కూడా గురువు అక్కడే ఉంటారు. సింహంలో కేతు ఉన్నారు, కన్యలో శుక్రుడు ఉన్నాడు, తులలో రవి ఉన్నారు, వృశ్చికంలో కుజబుధులు ఉన్నారు. అయితే గ్రహాల మార్పులు ఎలా ఉన్నాయి అంటే అక్టోబర్ 28వ తారీఖున కుజుడు తులలోంచి వృశ్చికంలోనికి వచ్చారు. నవంబరు 16వ తారీఖున, నవంబర్ 17వ తారీఖున రవి తుల నుంచి వృశ్చికానికి వస్తారు. కన్యలో ఉన్నటువంటి శుక్రుడు నవంబర్ 3వ తారీఖున కన్య నుంచి తులలోనికి వస్తారు. ఇది ముఖ్యమైనటువంటి గ్రహాల చలనం. ఇక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే శుక్రమౌఢ్యం. ఈ నవంబరు 26వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 16, 2026 వరకు కూడా శుక్రమౌఢ్యం ఉంది. ఈ శుక్రమౌఢ్యంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. వివాహాది శుభకార్యాలు కానీ లేదా గృహాలు, గృహప్రవేశాలు, గృహారంభాలు ఏవి చేయకూడదు. ఏం చేసుకున్నా నవంబర్ 26 లోపు లేదా ఫిబ్రవరి 16 తర్వాత వచ్చే సంవత్సరం చేసుకోవాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. ఇక కుంభంలో ఈ రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ రాశి వారికి బాగుంటుందని చెప్పవచ్చు. ఇంట్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ముందు ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు. ఇంట్లో ప్రశాంతంగా ఉంటే బయట కూడా మన పనులు మనం జాగ్రత్తగా చేసుకోగలుగుతాం. అందువల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. మీకు ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం మీకు ఈ రాశి వారికి చూపిస్తుంది. ఇంకా మీరు చాలా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అందువల్ల మీకు చక్కని గుర్తింపు ఉంటుంది. దానివల్ల మీకు మంచి గౌరవం పెరుగుతుంది. మీకు మానసికమైనటువంటి తృప్తి లభిస్తుంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయన్నమాట. మీకు మంచి బంధువులతో మంచి రకమైన సంబంధాలు ఉంటాయి. అలాగే స్నేహితులతో కూడా మీరు చాలా మంచి సత్సంబంధాలు కలిగి ఉంటారు. మీ మంచితనం వల్ల మిమ్మల్ని అందరూ మీ బంధువుల్లో కూడా స్నేహితుల్లో కూడా మిమ్మల్ని అభిమానిస్తారు. మీకోసం వాళ్ళు ప్రాణం పెట్టేలాగా ఉంటారన్నమాట.
అలాగే మీరు చేసే స్నేహం కూడా మంచి వాళ్ళతో ఉంటుంది. వాళ్ళు కూడా మోసం చేసే రకాలు, ముందొకటి వెనకొకటి మాట్లాడే రకాలు కాకుండా మిమ్మల్ని మనస్ఫూర్తిగా నమ్మి స్నేహం చేస్తారన్నమాట. ఇంకా ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ ఉన్నాయి. అట్లాగే కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్స్ అవుతాయి. కొత్తగా ఉద్యోగం రావాలనుకుంటున్న వాళ్ళకి కొత్తగా ఉద్యోగాలు వస్తాయి. అందువల్ల ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగస్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. మీరు ఏదైనా కొత్త పని చేసినా లేదా ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసేటప్పుడైనా ఎవరి సలహాలు తీసుకోకుండా మీ మీ ఆలోచన ఎలా ఉందో దాన్ని మీరు పాటించండి. మీ సొంతంగా నిర్ణయం తీసుకుని దాన్ని అమలు చేయండి. ఎవరి నిర్ణయాల మీద, ఎవరి ఆలోచనలు, ఎవరి సలహాలు మీరు పాటించకండి. ఇంకా మీరు ఇతరుల విషయంలో కూడా జోక్యం చేసుకోవద్దు. ఎంతవరకునో వాళ్ళతో ఒక లిమిట్లో ఉండి ఎంతవరకునో అంతవరకే ఉండండి. వాళ్ళ విషయంలో అనవసరంగా జోక్యం చేసుకుంటే మీకే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. సుఖంగా ఉన్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకోవడం జరుగుతుందన్నమాట. ఇంకా విద్యార్థులు అయితే మాత్రం చాలా శ్రమ పడాల్సి వస్తుంది. శ్రమ పడితేనే కానీ ఫలితం రాదు. ఇంకా ఆరోగ్య విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండొచ్చు, ఉండండి. అయినా ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు కూడా కనిపించటం లేదు ప్రస్తుతానికైతే. ఇక అక్టోబర్ 22 నుంచి నవంబరు 21 వరకు కూడా కార్తీక మాసం నడుస్తుంది. నవంబర్ 22 నుంచి మార్గశిర మాసం మొదలవుతుంది. మార్గశిర మాసం అంటే విశేషంగా లక్ష్మీదేవిని పూజించడం చాలా మంచిది. నవంబర్లో వచ్చే ప్రతి గురువారం నాడు, అంటే 22 అమావాస్య తర్వాత మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించడము, లక్ష్మీదేవికి కథ చెప్పుకుని కథ అక్షింతలు వేసుకోవడము స్త్రీలు, తర్వాత లక్ష్మీదేవికి వెన్నతో నెయ్యితో కూడిన పదార్థాలను నైవేద్యం చేయడము, అలాగే లక్ష్మీదేవి మీరు కూడా ఆ నెయ్యి పదార్థాలు తినడము చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు చాలా బాగా లభిస్తుంది అన్నమాట. ఇక కార్తీక మాసంలో శివకేశవులు ఇద్దరిని, హరహరులు ఇద్దరిని పూజించే మాసం కార్తీక మాసం ఒక్కటే. అందువల్ల ఎవరు శివుణ్ణి పూజించినా విష్ణువుని పూజించినా మీకు కార్తీక మాసంలో చేసే పూజ విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే కార్తీక మాసంలో చేసేటువంటి దానం కూడా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఈ కార్తీక మాసంలో అన్నదానం, వస్త్రదానం, దీపదానం, ఇలా విద్యాదానం, ఏ దానం చేసినా కూడా మీకు దానికి ఇంత 10 రెట్లు మీకు ఫలితం, మంచి ఫలితం ఇస్తుంది. అందువల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలో మీరు శివాభిషేకం చేయడము, శివాలయాలను సందర్శించడము, అలాగే విష్ణాలయాలు సందర్శించడము, మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చేయడము, ఇవి మీకు మంచి పరిహారాలుగా ఉంటాయి. మీకు మానసికమైన తృప్తిని ఇస్తాయి. అలాగే మీకు మంచి దైవ చింతన జరుగుతుంది. దైవానికి సంబంధించి మీకు మంచి జరుగుతుంది. ఇది ఈ కుంభరాశి వారికి ఈ నవంబర్ నెలలో జరిగే శుభాశుభ ఫలితాలు.